వార్తలకు పునఃస్వాగతం. నిర్మల్ జిల్లా బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో వసంత పంచమి వేడుకలు వైభవంగా జరిగాయి. వసంత పంచమి మూలా నక్షత్రం సందర్భంగా వేకువజాము నుండి గణపతి పూజ, అష్టోత్తర పూజ అనంతరం ప్రాతకాలం అక్షర శ్రీకార పూజలను వైదిక బృందం ప్రారంభించారు. నిర్మల్ జిల్లా బాసర సరస్వతి అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున ముథోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్, ఎంపీ సోయం బాపురావు, ఎమ్మెల్సీ దండే విఠల్లు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ ఈఓ విజయ రామారావు మాట్లాడుతూ ఈ వసంత పంచమి సందర్భంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక క్యూ లైన్ సహా అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తామని అన్నారు. వేడుకల సందర్భంగా మన రాష్ట్రంలోనే కాకుండా మహారాష్ట్ర, రాజస్థాన్ తదితర రాష్ట్రాల నుండి భారీగా తరలివచ్చి అమ్మవారిని దర్శించుకొని వారి వారి మొక్కులు తీర్చుకున్నారని తెలిపారు.
భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. ఇప్పటికీ ఒక ఆరు వందలకు పైగా, అంటే మూడు గంటలకు ప్రారంభించాము. ఆరు వందల నుంచి ఏడు వందలకు పైగా వెయ్యి రూపాయల అక్షరాభ్యాసాలు జరిగాయి. కొంచెము ముందు ముందుగా కొంచెం మందకొడిగా సాగినా ఇప్పుడు బాగానే ఎలాంటి ఇబ్బంది లేకుండా జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళకు పాలు కూడా ఇవ్వడం జరిగింది. మంచినీరు, పాలు కూడా సప్లై చేయడం జరుగుతుంది. కొంచెం క్యూ అంటే అనుకున్న దానికంటే అధిక సంఖ్యలో భక్తులు వచ్చారు. వారి కోసం కొంచెం ఇబ్బందులు జరుగుతున్నది వాస్తవమే. అయినప్పటికీ ఎలాంటి ఇబ్బంది కలగకుండానే లోపల కూడా అర్చకులను కూడా ఎక్కువ పెట్టాము.